హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న vlog అండి. మార్నింగ్ నేను 6:30కి లేచాను. లేచి లేవంగానే ఫస్ట్ అయితే ఇంకా వంట మొదలు పెట్టానండి. కందిపప్పు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకుని చట్నీ కోసం అయితే వేరుశనగుళ్ళు వేపించుకుంటున్నాను. వేరుశనగుళ్ళు వేగడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను 2 గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసి దాంట్లో అయితే నీళ్ళు అయితే పోసాను. ఇంక ఇదిగోండి బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా వేరుశనగుళ్ళు వేగుతున్నాయి. ఈరోజు నేను కొత్తిమీర చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని కొత్తిమీరని అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి, క్లీన్ చేసుకుని. ఈ లోపల వేరుశనగుళ్ళు వేగిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి అదే నూనె మూకుట్లోకి నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఈ కొత్తిమీరతో పాటు కొంచెం చింతపండు వేసుకున్నానండి. అలాగే కొత్తిమీర కొంచెం త్వరగా వేగడం కోసం అయితే నేను, అంటే మగ్గడం కోసం అయితే నేను ఉప్పు కూడా వేసుకున్నాను. దీంట్లో నేను పసుపు కూడా వేసేసానండి. మొత్తం ఇవన్నిటిని అయితే నేను చక్కగా మిక్స్ చేసేస్తున్నానండి. దీనిపైన మూత పెట్టేస్తే నాకు త్వరగా మగ్గిపోతుంది. ఈ లోపల నేను ఈరోజు పప్పు వండుతున్నాను అన్నాను కదండి. పప్పులోకి నేనైతే పాలకూర అయితే వేస్తున్నాను. నేను లాస్ట్ టైం పప్పు పాలకూర ఉన్నప్పుడు కాడలు కూడా వేసేయొచ్చమ్మ భవానీ అని ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి. అందుకని ఈసారి నేను ఇంకా కాడలు తీయకుండానే నేను ఇంకా ఆకుకూరని అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఎప్పుడు కడిగాక కట్ చేస్తాను, బట్ ఈరోజు మర్చిపోయానండి, కట్ చేసాక కడిగాను. ఇంక ఇదిగోండి ముందుగానే నానబెట్టుకున్న కందిపప్పులోకి ఈ పాలకూర అయితే వేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నాకు గ్యాస్ స్టవ్ ఖాళీ అవ్వలేదండి. ఈ లోపల మా వారైతే నాకు టీ పెట్టు అని అడిగారు. పాల ప్యాకెట్ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టాను. అలాగే మా వారికి టీ పెట్టడం కోసం ఒక టీ గిన్నె అయితే తీసుకుని దాంట్లోకి నేనైతే కొంచెము టీ పౌడరు, అలాగే చింతపండు అంటున్నాను చూడండి, పంచదార అయితే వేసుకున్నానండి. ఇంకా మా వారి కోసం అయితే ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుని ఆయనకైతే టీ పెడుతున్నాను. మా వారికి టీ చిక్కగా తాగడం అంటే చాలా అలవాటు అయిపోయిందండి. అంటే నేను ఎప్పుడు మా ఆయనకి నీళ్ళు ఎక్కువ వేయకుండా చక్కగా చిక్కగా పెట్టేసి ఇచ్చేస్తానమాట. నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారండి, భవానీ నువ్వు టీ పెడుతుంటే నాకు తాగాలనిపిస్తుంది అనేసి. Thank you so much అండి, నాకు హ్యాపీ అనిపించింది. ఇంకైతే నిన్న నైట్ పడుకున్నప్పుడు నేను ఇడ్లీ పిండి రుబ్బాను కదా, మీకు లాస్ట్ వ్లాగ్లో చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా ఇడ్లీ పిండి అయితే చక్కగా పులిసిందండి. దాంట్లోకి నేను ఉప్పు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. గ్యాస్ స్టవ్ అయితే ఖాళీ అయ్యిందండి, అన్నం ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వార్చేస్తున్నాను. ఈ ఖాళీ అయిన గ్యాస్ స్టవ్ పైన నేనైతే ఇందాక పాలకూర వేసి కుక్కర్ పక్కన పెట్టాను కదండి, ఆ కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇందాక స్టవ్ మీద పాలు పెట్టాను కదండి మా వారికి టీ కోసము. టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా టీనైతే మా హస్బెండ్ కోసం వడపోసేసి ఇచ్చేస్తున్నాను. ఆ టీ గిన్నె దింపగానే అదే స్టవ్ మీద అయితే నేను ఇందాక పాలు కట్ చేసుకుని గిన్నెలో వేసుకున్నాను కదండి, ఆ పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఏమో కుక్కర్ ఉంది, పప్పు ఉడుకుతుంది, మరొక పక్కనేమో పాలు ఉన్నాయండి. నాకు గ్యాస్ ఖాళీ అవడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేనైతే మాత్రము ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇడ్లీ వేసుకుని పిల్లలిద్దరిని నిద్ర లేపేసరికి నాకైతే పాలు మరిగిపోయాయండి.
పాలుని తీసి పక్కన పెట్టి ఆ స్టవ్ పైన అయితే నేను ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశాను. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసిందండి, 3 విజిల్స్. కుక్కర్ని అయితే నేను పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద పిల్లల స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టానండి. చాలామంది వేడి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నావు కదా, గీజర్ కొనుక్కోవచ్చు కదా అని కామెంట్ చేస్తున్నారండి. మాకు ఏంటంటే బాగా సాల్ట్ వాటర్ అండి. ఇప్పుడు అది కూడా రిపీటెడ్గా పాడైపోవచ్చు, లేకపోతే దాన్ని క్లీన్ చేయడం అవ్వదు కాబట్టి తల మొత్తం ఊడిపోతుందేమో అని అదొక ఆలోచన. ఇందాక నేను వేరుశనగలు కొత్తిమీర వేపించుకుని పక్కన పెట్టాను కదండి, అది చల్లారిపోయింది. ఇప్పుడు నేనైతే దాన్ని మిక్సీ పట్టేస్తున్నానండి, చట్నీ చేస్తున్నాను. నేను చట్నీ చేయడానికి ఉపయోగించే మిక్సర్ గ్రైండర్ వచ్చేసి AGARO Royal Mixer Grinder అండి. ఇది 900 వాట్స్ ఉంటుంది. దీంట్లో మనకి 3 Speed సెట్టింగ్స్ ఉంటాయండి. నేనైతే ఎక్కువగా లోలోనే చేస్తాను. లోలో చేసినా కూడా ఇది మనకి చక్కగా మెత్తగా అయిపోతుంది. మొన్న మాకు ఒంట్లో బాగులేనప్పుడు మా అమ్మ అయితే మా ఇంటికి వచ్చింది కదండి. అప్పుడు ఈ చట్నీలు కాట్లకి అమ్మ అయితే ఈ మిక్సీని ఉపయోగించేది కదా. నీ మిక్సీ ఎంత బాగుందమ్మా, ఎంత బాగా మెత్తగా అయిపోతుంది అనేసి అమ్మ అయితే అంటుందండి. నిజంగా ఈ AGARO Royal Mixer Grinder చాలా చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా అయిపోతుంది. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. లింక్స్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చక్కని గ్రీన్ చట్నీ అయితే చేసేసానండి. కొత్తిమీర ఎప్పుడు వేరుశనగులు చట్నీ అయినా భవానీ ఒకటే చట్నీ ఏం తింటారు, డిఫరెంట్గా చేయొచ్చు కదా అని అడుగుతారు కదండి. ఇంట్లో ఏమన్నా కూరగాయలు ఎక్కువగా ఉంటే అలాగే చేస్తానండి. ఇంకా ఆకుకూర ఎక్కువ ఉండిపోయింది అనేసి కొత్తిమీర అయితే చేసేసాను. ఇందాక పప్పు విజిల్స్ అయిపోయింది కదండి. ప్రెజరంతా వెళ్ళిపోయిన తర్వాత దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని బాగా మెత్తగా మెదిపేశాను. చింతపండు రసం వేసి స్టవ్ మీద అయితే పెట్టానండి. ఆ పప్పు కొంచెం కుతకుతలాడిన తర్వాత తాలింపేస్తాను. ఈ లోపల నేను ఈరోజైతే పప్పులోకి నంజుకోవడానికి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. సో దానికోసం అయితే నేను ఫస్ట్ తాలింపు అయితే వేపించేసుకుని బెండకాయలను అయితే అందులో వేసాను. ఇంకా పప్పు కుతకుతలాడితే తాలింపు వేస్తానని చెప్పాను కదా, తర్వాత ఏమో బెండకాయ ఫ్రై అయ్యే లోపల నేను ఇదిగోండి పిల్లలకి వాటర్ బాటిల్స్లో నీళ్ళు అయితే నింపేశాను. షాను మను ఇద్దరికి స్నానాలు చేసామని ఇందాక వాటర్ అయితే బాత్రూంలో పెట్టానండి. వాళ్ళిద్దరూ స్నానం చేసి వచ్చేసారు. ఇంకా వేడి వేడిగా ఇడ్లీ రెడీ అయ్యి ఉంది కదండి. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇడ్లీ అయితే ప్లేట్లు అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే మా షాను తింటుందండి. మా మంతల్లి ఇంకా టిఫిన్ చేయడానికి రాలేదు. మను వచ్చే లోపల నేనైతే చక్కగా పప్పు అయితే తాలింపు వేసేసానండి. ఇదిగోండి నా మంతల్లి కూడా వచ్చేసింది. మంతల్లకైతే 2 ఇడ్లీలు వేసాను. ఈరోజు ఫ్రెష్గా వేసాను కదండి ఇడ్లీలు, అంటే నిన్నే రుబ్బి ఈరోజు వేసాను కదా. ఇడ్లీ అయితే చాలా బాగుంది. పిల్లలకి పెట్టింది పెట్టినట్టే తినేశారు, ఏమీ మిగల్చలేదు. ఇంకా షానమ్మ అయితే 2 ఇడ్లీలు తింది, ఇంకొక ఇడ్లీ తింటుంది. అయితే టైం అయిపోతుంది. అండ్ షాను వాళ్ళ స్కూల్లో ఏంటంటే నెలకి ఒకసారి వాళ్ళు స్టేజ్ పైకి వెళ్ళి న్యూస్ చదవాలన్నమాట. ఈరోజు షాను స్కూల్లో న్యూస్ చదువుతుందండి. అందుకోసం అనేసి త్వరగా వెళ్ళాలన్నమాట. అందుకు అసెంబ్లీలో న్యూస్ చదవాలి. సో ఫస్ట్ షానమ్మని స్కూల్కి పంపించేసి తర్వాత మనుకు కూడా జల్ల వేసేసి మనును కూడా స్కూల్కి పంపించేస్తున్నాను.
ఈరోజు నాకు చాలా ఎడిటింగ్ పని ఉందండి. మళ్ళీ నాకు ఎక్కడ లేట్ అయిపోతుందా అనేసి మా వారు బంగారం అండి, మొత్తం ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసి దేవుడికైనా దీపారాధన చేసుకున్నారు. ఇందక్కడ స్టవ్ మీద అయితే నేను బెండకాయ ఫ్రై పెట్టాను కదండి, రెడీ అయిపోయింది. మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు, ఆఫ్టర్నూన్ వస్తాననేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కరెక్ట్గా 8:50కి ఎడిటింగ్లో అయితే కూర్చున్నాను. 2:30కి అయ్యింది.
టైం అయితే 2:40 అవుతుందండి. షానుని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను.
ఈరోజు నా మార్నింగ్ అయితే చాలా హడావుడిగా అలా అయితే అయ్యిందండి. లేట్ అయిపోతుందేమో పిల్లల్ని స్కూల్కి పంపించడం అని అనుకున్నాను, కానీ టక్కు టక్కున అయితే నేను వీడియో షూటింగ్ చేస్తూనే అలాగే ఇంట్లో పనులు అయితే 8ంటికల్లా పూర్తి చేసేసి పిల్లల్ని అయితే చక్కగా స్కూల్కి పంపించేసి నేను అనుకున్నట్టుగా 9 లోపల ఎడిటింగ్లో కూర్చోవాలి అనుకున్నాను. ఎగ్జాక్ట్గా అలాగే ఎడిటింగ్లో అయితే కూర్చున్నానండి. అయితే ఏమైందంటే నిన్న నేను అగారో కుక్వేర్ది ప్రమోషన్ పెట్టాను కదండి. అయితే మేము ఏదైనా ఒక చిన్న వీడియో ప్రమోషన్ చేసినప్పుడు మేము చేసిన వీడియో మొత్తాన్ని బ్రాండ్కి పంపించాలి. బ్రాండ్ ఓకే మీరు బాగా చేశారు మాకు నచ్చింది అన్నాకనే మేము వీడియోని లైవ్ చేయాలన్నమాట. నాకు నేను ఎడిటింగ్ ఎర్లీగా కూర్చున్నాను కాబట్టి 11 కల్లా ఎడిటింగ్ అయిపోయింది. యూట్యూబ్లోకి అప్లోడ్ అయ్యేసరికి 12 అయ్యిందండి. బట్ నేను చేసిన వీడియో బ్రాండ్కి నచ్చలేదంట, దాన్ని రిజెక్టెడ్ అన్నదండి. మళ్ళీ ఫస్ట్ నుంచి రీ ఎడిటింగ్ చేసుకుంటూ వచ్చేసరికి నాకైతే చాలా లేట్ అయిపోయింది. అందుకనేసి నిన్న vlog నేను 3 ఆ టైంకి అయితే పోస్ట్ చేశానండి. ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటారు కదా, వీళ్ళకేంటి అన్నీ ఫ్రీగా వచ్చేస్తున్నాయి, బోల్డ్ ప్రోడక్ట్లు వచ్చేస్తున్నాయి, బోల్డ్ ప్రమోషన్లు చేసేస్తున్నారు అని. మీరు అనుకున్నంత ఈజీ ఏమీ ఉండదండి. ఒక్కొక్క బ్రాండ్ అయితే ప్రాణం తీస్తుంది తెలుసా. ఒక్కొక్క వీడియోని 10-15 సార్లు చేపిస్తుందండి. వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్కి లేదా వాళ్ళు ఇచ్చే వాళ్ళు మనీ కూడా నాకు ఏమంత ఎక్కువ ఇవ్వరండి. అంటే మనుషులు కరుకుగా మాట్లాడితే మాట్లాడే వరకు ఎక్కువ ఇస్తారేమో, నేనైతే వాళ్ళు ఎంత వస్తే అంతలే ఎందుకు వదులుకోవడం అన్నట్టుగా నేను చేసుకుంటాను కదా, నాకు ఏం పెద్ద ఎక్కువ ఇచ్చారు వాళ్ళు. అయినా కూడా మనకి వీడియోని ఒక్కొక్కసారి 10 సార్లు కూడా చేపిస్తారండి. నాకు విసుగు వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. మళ్ళీ అనుకుంటాను అనమాట, కష్టపడకుండా ఎవరేమీ ఊరుకొని ఇచ్చారు కదండి, కష్టపడాలి, కష్టపడితేనే మనకి ఫలితం వస్తుంది కదా అనేసి మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుని మళ్ళీ రీషూట్ చేసి రీ ఎడిటింగ్ చేసి రీ వాయిస్ ఓవర్ ఇచ్చి అలా చేస్తూ ఉంటాను. ఇప్పటికీ లాస్ట్ మంత్ చేసిన కొన్ని వీడియోస్ అయితే ఇప్పటికీ అప్రూవ్ అవ్వవండి. అంటే నేను ఒక్క బ్రాండ్ కోసం చెప్పట్లేదు, నేను మ్యాక్సిమము కాస్మెటిక్స్ చేస్తూ ఉంటాను. ఇంకా ప్రోడక్ట్లు ఉంటాయి కదండి, లైక్ అగారో అని, ఇండస్ వ్యాలీ అని, ఇలాగా అన్నిటి గురించి కలిపి చెప్తున్నాను. కొన్ని కొన్ని వీడియోలు అయితే 1 మంత్ ఎగో చేసింది కూడా ఇప్పటికే వాళ్ళు అప్రూవ్ చేయరండి. మాకు వీడియో రేపు కావాలంటారు. ఒక్కోసారి నైట్ 11 ఆ టైంకి కూడా కూర్చుని ఎడిటింగ్ చేస్తూ ఉంటాను, లేదా నైట్ 11 ఆ టైంకి అప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చి వీడియో షూటింగ్ అయితే చేస్తూ ఉంటాము. బట్ వాళ్ళు అప్రూవ్ చేయరు. ఒకవేళ వీడియో చూసినా కూడా ఇక్కడ బాగాలేదు అక్కడ బాగాలేదు అని అలా విసిగిస్తారండి. అనుకున్నంత ఈజీగా ఏది అయిపోదు. అలాగే కష్టపడకపోతే ఏది ఒక రూపాయి రాదు కదా అనేసి వచ్చిన కాడికి అలాగా చేసుకుంటూ వస్తానన్నమాట. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను vlog లేట్ అవ్వడానికి కారణము వీడియో మళ్ళీ రీ ఎడిటింగ్ చేయాల్సి వచ్చిందండి. ఇంకా మెయిన్ ఏంటంటే నిన్న ఎందుకో ఇన్షాట్లో ఏమైనా ప్రాబ్లం వచ్చిందో ఏమో నాకు తెలియదు కానండి, ఎడిటింగ్ చేసిన వీడియో ఫోన్లోకి సేవ్ అవ్వడానికి 1 అవర్ టైం తీసుకుంది. ఆ సేవ్ అవ్వక బాగా లేట్ అయిపోయింది అనమాట నాకు అప్లోడింగ్. అందుకనేసి నేను vlog అయితే లేట్గా పెట్టాను. ఈరోజు ఈ వ్లాగ్లో నేను ఒక విషయం అయితే అడుగుదాం అనుకుంటున్నానండి. ఈరోజు నేను పెద్దగా vlog కూడా షూట్ చేయలేదు, చాలా చిన్న vlog అయితే షూట్ చేశాను. ఎందుకంటే నాకు టైం అంతా ఎడిటింగ్లోనే పట్టేసిందండి, అంత టైం తినేసింది నిన్న ఎడిటింగ్ అయితే నాది. సో ఏంటంటే అసలు దిష్టి పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కామెంట్ చేయండి. నేనంటారా, నేను అసలు ఎప్పుడు ఈ దిష్టిలు వీటిని ఎప్పుడు నమ్మనండి. ఎందుకంటే మన తలరాత ఎలా రాసిందో అలా వెళ్ళిపోతుంది అని అనుకుంటాను. దిష్టిల వల్ల ఒక మనిషి నాశనం అయిపోవడము లేదా ఒక మనిషి బాగుపడిపోవడం అన్నది ఉంటే అందరూ అందరికీ దిష్టిలు కొట్టేస్తారు కదా, అందరూ అక్కడికక్కడ నాశనం అయిపోతారు కదా అని అనుకుంటాను అనమాట. సో ఇలాంటివి ఉంటాయో ఉండవో అన్నది ఎప్పుడూ నాకు ఒక క్వశ్చన్ మార్కే. కానీ మా పిల్లలు చిన్నప్పుడు మాత్రం దిష్టిలు మాత్రం అమ్మ గట్టిగానే తీస్తూ ఉండేదిలేండి. ఇంకా దీని గురించి మాట్లాడతాను.
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే నేను మీకు చూపించాను కదా షానుకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కోసము బ్లౌజ్, అదే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కోసము డ్రెస్సులు తీసుకున్నాను అని. ఇది బ్లౌజ్ చాలా లూజ్గా ఉందండి. ఇప్పుడు మా షానుని తీసుకెళ్ళి దీని సైజ్కి ఇది స్టిచెస్ అయితే వేపిస్తాను. ఇదేమో మా మను జాకెట్, రుద్రమదేవి ఝాన్సీ లక్ష్మీబాయి అండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకెళ్ళి దీనికి ఇటు సైడ్ స్టిచెస్ లాగించాలి. అందుకనేసి ఇప్పుడు మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా పక్కింటి వాళ్ళు నిన్న భిక్ష పెట్టుకున్నారు కదండి అయ్యప్ప స్వామికి. అయితే వాళ్ళు ప్లేటును గిన్నె ఇచ్చారు కదా అని అవి తిరిగి ఇవ్వడానికి అయితే వెళ్తే వాళ్ళు మాకు ఇలాగా ఒక బాక్స్ అయితే పంపించారండి. యశోద హాస్పిటల్లో చేస్తారంట వాళ్ళు. ఇందులో ఆల్రెడీ మా పిల్లలు తినేశారండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ డబ్బా ఉంది కదా, ఇది రాగి క్రిస్ప్ అంటండి. అంటే మురుకుల టైపు రాగితో చేసినాయి అనమాట. ఇవి రాగి కుకీస్ అండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలిద్దరు ఆల్రెడీ తినేశారు, నేను కూడా టేస్ట్ చూసాను. ఇంకా 2 ఉన్నాయి, మా హస్బెండ్ వచ్చి తింటారు. ఇదిగోండి, పంప్కిన్ సీడ్స్ని స్పైసీగా చేశారనమాట. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, అవి అయిన తర్వాత ఓపెన్ చేస్తాను. కానీ చాలా టేస్టీగా ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అసలు రాగి కుకీస్ తిన్నాను, అసలు ఎంత బాగున్నదండి రాగి కుకీస్. నెక్స్ట్ ఇంకోండి, షుగర్ ఫ్రీ ప్రోటీన్ బార్ అంట. ఇది అయితే ఇంకా అసలు డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంటుంది చూసారా, అలాగా
లడ్డు కాదు, లడ్డులే
అదే డ్రై ఫ్రూట్స్ లడ్డు లాగా ఉంటుంది. అది వీళ్ళు ఎలా అంటే చిక్కీ లాగా చేశారనమాట. ఇది చాలా టేస్టీగా ఉందండి అసలు. ఇదిగోండి ఎంత బాగుందో ఇది. నీకే ఇస్తాను,
నాకు నాకు నాకు.
ఇస్తాను ఒకసారి. సో ఇవైతే వాళ్ళు పంపించారండి, చాలా బాగున్నాయి, మీకు కూడా చూపించాను. యశోద హాస్పిటల్స్లో చేస్తారనమాట వాళ్ళు ఇలా. సరే నేను పిల్లల్ని తీసుకుని మిషన్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేస్తానండి.
ఇప్పుడు నేను పిల్లలిద్దరినీ కరాటే క్లాస్కి తీసుకెళ్ళాలండి. అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది అనేసి వాళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఇంకొక 2 డేస్లో ఉందండి. అందుకనేసి వాళ్ళకి స్పీచ్ అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నాను. స్పీచ్ చెప్పేటప్పుడు మనము ఎలా మాట్లాడాలి, ఏ డైలాగ్కి ఎలాగ రెస్పాండ్ అవ్వాలి అనేసి మనుకైతే యాక్షన్ నేర్పిస్తున్నాను అనమాట. షానుకేమో స్పీచ్ భారతమాత కదండి, సో అది ఫోన్లో ఉందనమాట దాని స్క్రిప్ట్ అంతా, అదేమో ఫోన్లో చదువుకుంటుంది. మను చేతేమో ఇక్కడ చదివిస్తున్నాను. ఝాన్సీ లక్ష్మీబాయి ఖడ్గాన్ని ఇలా అనాలి అలా అనాలి అనేసి మనుకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా అలా జరుగుతుంది. సరే నేను ఇందాక మీకు దిష్టి కోసం ఏదో చెప్తున్నాను కదండి. నాకైతే మరి ఈ దిష్టిలు ఇవి ఎంతవరకు ఉంటాయి ఏంటన్నది నాకైతే తెలియదు. కానీ ఇదివరకు రోజుల్లో అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముందు కూడా నేను పెద్దగా ఇదేన్ని పట్టించుకునేదాన్ని కాదు. మాకున్నంతలో మేము ఏదో అలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉండేదండి. ఒకళ్ళ మీద ఈర్ష్యపడ్డము, ఒకళ్ళ మీద కుళ్ళిపోవడము, అంటే వాళ్ళు అది కొనేసుకున్నారు ఇది కొనేసుకున్నారు అనేసి ఎక్కువ జలస్ ఫీల్ అవ్వడం అయితే ఉండేది కాదు. నా చిన్నప్పుడు ఉండేది. ఎవరైనా టీవీ కొనుక్కుంటే వీళ్ళకి ఇంచక్క టీవీ ఉంది, వీళ్ళకి ఇంచక్క ఫ్రిడ్జ్ ఉంది, మా ఇంట్లో ఏమీ లేదు ఏంటి అని నా చిన్నప్పుడు అలా ఉండేది. కానీ నాకు పెళ్ళయిన తర్వాత ఎప్పుడూ ఒకరిని చూసి కుళ్ళిపోవడము, ఒకరిని చూసి వేడవడము, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు మనం ఇక్కడ ఆగిపోయాము, ఇలాంటి ఫీలింగ్స్ ఎప్పుడూ లేవండి. కానీ రీసెంట్ టైంలో అసలు మనుషులు ఇంత కుళ్ళిపోతారా, ఇంత ఏడుస్తారా అనేసి అనిపిస్తుంది అనమాట. మాలతి ఆంటీ అని ఒక ఆవిడ ఉంటుందండి, పెద్ద ఆవిడ. మీరు చాలామంది కామెంట్స్లో చూసే ఉంటారు. అసలు ఆవిడ చాలా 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 ప్రమాదమైన ఆవిడండి. అసలు నా దగ్గరేమో భవానీ బంగారం మన అలాగని ఇలాగని కామెంట్స్ పెడుతుందండి. మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భవానీ అలాంటిది భవానీ ఇలాంటిది అనేసి చెప్తుందండి. అసలు నేను షాక్ అయ్యాను. ఆవిడకి పెళ్ళయింది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది, మనవరాళ్ళు ఉన్నారు. ఈ వయసులో ఆవిడకి ఇంత కుళ్ళు బుద్ధి ఏంటి, ఇలా ప్రవర్తిస్తుంది ఏంటి ఈవిడ అని అనిపించిందండి. ఆవిడ ఒక్కతనే కాదులేండి, రీసెంట్ టైంలో మా ఫ్రెండ్ ఒక్కతి ఇలాగే చీట్ చేసిందని చెప్పాను కదా. ఇలాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటున్నాము, మంచి మంచిగా మాట్లాడతారు, రోజులు గంటల తరబడి మాట్లాడతారు. ఇలా ఎందుకు ఇంత కన్నింగ్ అన్నది నాకు అర్థం కావట్లేదు. పోనీ నేను ఏమన్నా దాచేసుకుని నాకు నేనే ముందుకు వెళ్ళిపోవాలన్న మనస్తత్వం నాకు లేదు. నాకు తెలిసింది ఎవరైనా అడిగారంటే నేను టక్కుని చెప్తానండి. అసలు నాకు తెలిసింది ఏమన్నా అడిగితే పోసగుచ్చినట్టు చెప్పాలనిపిస్తుంది. నాకు అలా ఎక్స్ప్లెనేషన్ చేయడం కూడా చాలా ఇష్టము. ఇంకోండి నేనైతే డిన్నర్ అయిపోయాక గిన్నెలు కూడా తోమేశానండి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు నుంచి మళ్ళీ పెద్ద వ్లాగ్స్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. That's all for this vlog అండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.